ఒక చార్ట్ని మనం చూస్తున్నప్పుడు స్వింగ్ హైస్ పైకి వెళ్తూ అప్ ట్రెండ్లో గనక మూవ్ అవుతుంటే, ఎస్పెషల్లీ నిఫ్టీ ఫిఫ్టీలో ఎప్పుడైతే మనకి ప్రీవియస్ స్వింగ్ హై దగ్గర మనం యూజువల్గా ఒక సపోర్ట్ ఉందనుకుంటాం. ఈ సపోర్ట్ బ్రేక్ అయ్యి కిందకు వస్తే చాలామంది పుట్ ఆప్షన్స్ కొనాలి అని అనుకుంటారు. కానీ అక్కడ లిక్విడిటీ స్వీప్ జరిగి మార్కెట్ అక్కడి నుంచే షార్ప్గా రివర్స్ అయి పెరుగుతుంది. దీనివల్ల అక్కడ మనకు ఒక ఆర్డర్ బ్లాక్ ఫామ్ అవుతుంది. అయితే ఈ ఆర్డర్ బ్లాక్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, ఎప్పుడైతే ఆర్డర్ బ్లాక్ దగ్గరికి మార్కెట్ మళ్ళీ పడిపోతూ వస్తుందో అక్కడ సపోర్ట్ తీసుకొని బౌన్స్ బ్యాక్ అవుతుంది. అందుకనే మనం ఆర్డర్ బ్లాక్స్ని యూజ్ చేసి ఈ లెవెల్స్లో కాల్ ఆప్షన్స్ కొనాలి అన్న ట్రేడ్ ప్లాన్తో స్మార్ట్ మనీ కాన్సెప్ట్ యొక్క ట్రేడర్స్ ట్రేడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇంత సింపుల్ కాన్సెప్ట్ అయితే చాలామంది డబ్బులు ఎర్న్ చేస్తారు కదా. అందుకనే మార్కెట్లో చాలా ఆర్డర్ బ్లాక్స్ ఫామ్ అవుతున్నా అందులో కూడా వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్స్ ఉంటాయి అండ్ అలాగే ఇన్వాలిడ్ ఆర్డర్ బ్లాక్స్ ఉంటాయి. కేవలం వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్స్ దగ్గర మాత్రమే మనం ట్రేడ్ చేయాలి. వీటి గురించి నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ ఈ వీడియోలో స్పెసిఫిక్గా నేను డిస్కస్ చేయాలనుకుంది ఏంటి అంటే, వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్స్ ఫామ్ అయినా కూడా కొన్ని కొన్నిసార్లు మనకి స్టాప్ లాసెస్ హిట్ అవుతూ ఉంటాయి. యూజువల్గా మనకి స్టాప్ లాస్ని పర్ఫెక్ట్గా ఏ లెవెల్లో పెట్టుకోవాలి అని తెలియడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. చిల్డ్రన్స్ డే అంటే November fourteenth twenty twenty five రోజున మనకి నిఫ్టీ యొక్క five minute time frame chart ఇది. ఈ చార్ట్లో నేను అబ్జర్వ్ చేసినప్పుడు మార్కెట్ ఇలాగా లోవర్ లోస్ ఫామ్ అవుతూ కిందకి వెళ్తూ ఉంది. అయితే ఇలాంటి ఫార్మేషన్ అప్పుడు నాకు ఆర్డర్ బ్లాక్ రూల్స్ ప్రకారం ఈ గ్రీన్ కలర్ డోజీ క్యాండిల్ అనేది క్లియర్గా ఒక ఆర్డర్ బ్లాక్ లాగా ఫామ్ అవుతుంది. ఇక్కడ ఫామ్ అయిన ఈ గ్రీన్ కలర్ డోజీ క్యాండిల్లో లిక్విడిటీ స్వీప్ ఉంది, దాని నెక్స్ట్ క్యాండిల్లో ఫెయిర్ వాల్యూ గ్యాప్ ఉంది అండ్ హయ్యర్ లెవెల్స్లో బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ ఫామ్ అయింది అండ్ ఇక్కడ మిటిగేషన్ కూడా జరగలేదు, అంటే అన్మిటిగేటెడ్ ఏరియా ఉంది. అన్ని రూల్స్ సాటిస్ఫై అయ్యాయి కాబట్టి ఇది ఒక పర్ఫెక్ట్ ఆర్డర్ బ్లాక్ అవుతుంది. యూజువల్గా ఇలాంటి పర్ఫెక్ట్ ఆర్డర్ బ్లాక్ ఫామ్ అయినప్పుడు నేను ఆర్డర్ బ్లాక్ యొక్క మిడ్ లైన్ దగ్గర ఎంట్రీ అవ్వాలి అని అనుకుంటాను. దీనివల్ల మనకి యాక్చువల్ ఆర్డర్ బ్లాక్ ఫార్మేషన్ అనేది ఎగ్జాక్ట్గా మనకి టెన్ ఫార్టీ క్యాండిల్లో జరిగితే ఇక్కడ బై చేయమనే సిగ్నల్ వన్ ఫార్టీ క్యాండిల్లో వచ్చింది. సో ఇలాంటి బై సిగ్నల్ జనరేట్ అయిన తర్వాత నిఫ్టీ పడిపోతూ వచ్చి ఆర్డర్ బ్లాక్ యొక్క బాటమ్ లైన్ కిందకు వచ్చింది. చాలా మంది traders even though smart money concept తెలిసినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఆర్డర్ బ్లాక్ కిందకి ఎప్పుడైతే వస్తుందో ఇమ్మీడియట్గా ఇక్కడ వాళ్ళ యొక్క స్టాప్ లాసెస్ హిట్ అయిపోయాయని ఎగ్జిట్ అయిపోతారు. వాళ్ళ స్టాప్ లాసెస్ హిట్ అయిన తర్వాత మార్కెట్ అక్కడ నుంచి రివర్స్ అయి పెరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఇలాగే జరుగుతుంది. మరి మన స్టాప్ లాస్ అనేది అసలు యాక్చువల్గా ఎందుకు హిట్ అయింది? నార్మల్ రిటైల్ ట్రేడర్స్ లాగా మన స్టాప్ లాస్ హిట్ అయ్యి ఎగ్జిట్ అయిపోయి లాస్లో బయటికి రాకుండా ఇక్కడ పెరిగిన అప్మూని క్యాష్ చేసుకోవడానికి, ఇంత ప్రాఫిట్ని మనం తీసుకోవడానికి మనం స్టాప్ లాస్ని ఏ లెవెల్కి షిఫ్ట్ చేసుకోవాలి, ఈ విషయాన్నే మనం తెలుసుకోవాలి. అసలు ఎందుకు స్టాప్ లాస్ షిఫ్ట్ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. దీని డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్లోకి వెళ్తే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిస్టిక్ చార్ట్లో ఎస్పెషల్లీ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీలో ఒక వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ ఫామ్ అయింది అని అనుకుందాం. సో ఇక్కడ వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ ఫామ్ అయినప్పుడు మన ఎజంప్షన్ ఏముంటుంది, మార్కెట్ ఒకవేళ పడిపోయి ఆర్డర్ బ్లాక్ దగ్గరికి వస్తే స్మార్ట్ మనీ కాన్సెప్ట్కి సంబంధించిన ట్రేడర్స్ ఎంటర్ అవుతారు. వాళ్ళు ఎలా ఎంటర్ అవుతారు? యూజువల్గా వాళ్ళ ప్లాన్ అనేది Order Block దగ్గరికి వచ్చిన తర్వాత చాలా పెద్ద మొత్తంలో పుట్ ఆప్షన్స్ని సెల్ చేయాలి అని అనుకుంటారు. అయితే ఇదేమి వీళ్ళు ఫస్ట్ టైం చేయట్లేదు. ఆల్రెడీ ఇక్కడ ఈ Order Block ఎప్పుడైతే ఫామ్ అయిందో, Order Block ఫామ్ అయినప్పుడే వీళ్ళ ఆల్రెడీ కొన్ని ఆర్డర్స్ ఉంటాయి. అవి పెండింగ్లో ఉండబట్టే దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికే రెండోసారి Order Block దగ్గరకు వస్తుంది. అయితే ఈ ఫస్ట్ టైం ఈ రెడ్ కలర్ క్యాండిల్ ఏదైతే ఉందో దీన్ని మనం వ్యాలిడ్ Order Block అనుకుంటున్నాం కదా, అక్కడ వీళ్ళు ఒక పుట్ ఆప్షన్ని సెల్ చేయాలి అని అనుకున్నారు అనుకుందాం. యూజువల్గా వాళ్ళు ఆ టైంకి current market price hundred rupees మనకు కనపడుతూ ఉంటే వాళ్ళు పెద్ద ఆర్డర్స్ వాళ్ళవి నైంటీ ఎయిట్ రూపీస్ నుంచి వన్ నాట్ టూ రూపీస్లో ఈ రెడ్ కలర్ క్యాండిల్లో ఉన్నప్పుడు పెట్టారు అని అనుకుందాం. కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ ఎప్పుడైతే షార్ప్గా పెరిగి పైకి వెళ్ళిందో మళ్ళీ కిందకు పడుతున్నప్పుడు put option premium ninety eight నుంచి వన్ నాట్ టూ మధ్యలో వస్తేనే వాళ్ళ ఆర్డర్స్ అంటే పెండింగ్ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి కదా. కానీ మార్కెట్ కొన్ని కొన్నిసార్లు రెండు మూడు గంటల తర్వాత ఇక్కడికి వస్తుంది. దీనివల్ల కొంతవరకు టైం డికే ఉంటుంది. ఆ టైం డికే వల్ల మళ్ళీ ఎప్పుడైతే మార్కెట్ ఈ Order Block దాకా పడిపోతుందో, ఇన్ఫ్యాక్ట్ ఆ మిడ్ లైన్ దాకా వచ్చినా కింద దాకా వెళ్ళినా కూడా ఆ టైంకి ఆ జోన్లోకి ఎంటర్ అయినా స్టిల్ దాని యొక్క ప్రీమియం, ఆ పుట్ ఆప్షన్ యొక్క ప్రీమియం నైంటీ రూపీస్ దగ్గరే ఉందనుకోండి. అలాంటప్పుడు ఏంటి, వీళ్ళ పెండింగ్ ఆర్డర్స్ ఇంకా పెండింగ్లోనే ఉంటాయి కదా, ఎగ్జిక్యూట్ కావు కదా. ఎందుకంటే నైంటీ ఎయిట్ నుంచి వన్ నాట్ టూ మధ్యలోకి వెళ్తేనే వాళ్ళ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి. అందుకోసమని మార్కెట్ని ఇంకొంచెం కిందకి తీసుకెళ్తారు. ఆ ఇంకొంచెం కిందకి తీసుకెళ్ళినప్పుడే వాళ్ళ యొక్క నైంటీ ఎయిట్ నుంచి one nought two rupees premium సంబంధించిన పుట్ ఆప్షన్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి. సో ఇలా ఎస్ఎంసీ ట్రేడర్స్ యొక్క పెండింగ్ ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాతే మార్కెట్ అక్కడి నుంచి రివర్స్ అయి పెరగడం స్టార్ట్ అవుతుంది. దీనివల్ల Order Block యొక్క స్టాప్ లాస్ యూజువల్గా మనలాంటి ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఎగ్జాక్ట్గా Order Block కింద పెట్టేసుకుంటారు, దాని కింద ఒక క్యాండిల్ క్లోజ్ అయింది అంటే ఎగ్జిట్ అవుతారు. కానీ అలా కాకుండా మనం స్టాప్ లాస్ని ఇంకొంచెం కిందకి జరుపుకోవాలి. ఎంత కిందకి జరుపుకోవాలంటే అట్లీస్ట్ నిఫ్టీలో అయితే మినిమం పదిహేను నుంచి ఇరవై పాయింట్లు Order Block యొక్క బాటమ్ లైన్ నుంచి కిందకి జరుపుకోవాలి. అయితే ఇలా మనం ప్రతిసారి చేయాల్సిన అవసరం లేదు. కేవలం మనకి Order Block ఫామ్ అయిన తర్వాత పైకి వెళ్ళి మళ్ళీ రివర్స్ అయ్యి Order Block జోన్కి రావడానికి three to four hours time కానీ అంతకంటే ఎక్కువ టైం ఫ్రేమ్ కానీ పట్టింది అని అంటే అలాంటప్పుడు టైం డికేని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అవ్వాలంటే ఇంకొంచెం కిందకి వెళ్తేనే వాళ్ళ యొక్క ప్రీమియమ్స్ హిట్ అవుతాయి. కాబట్టి మన స్టాప్ లాస్ని ఇంకొంచెం కిందకి జరుపుకొని వెయిట్ చేయడం నేర్చుకోవాలి. అప్పుడే మనం ఈ Order Block యొక్క స్టాప్ లాస్ని ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోగలుగుతాం. సో దీన్ని ప్రాక్టికల్గా మనం ఒకసారి చార్ట్లో చూద్దామా? ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫోర్టీన్త్ నవంబర్ రోజున మనకి Order Block టెన్ ఫార్టీ క్యాండిల్లో ఫామ్ అయింది కదా. సో ఇక్కడ పుట్ ఆప్షన్ సెల్లర్స్ ఎంటర్ అయ్యారు అని అనుకుందాం. ఏ ప్రైస్లో ఎంటర్ అవుతున్నారు అనేది కూడా చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తున్నానంటే నిఫ్టీ యొక్క twenty six thousand put option in the money put option చూస్తున్నాను. Twenty six thousand round figure కాబట్టి ఎక్కువ మంది ట్రేడ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. సో నిఫ్టీ యొక్క ట్వంటీ సిక్స్ థౌసండ్ పుట్ ఆప్షన్ని నేను ఇక్కడ చార్ట్ ఓపెన్ చేసుకుంటే ఫోర్టీన్త్ నవంబర్ రోజున టెన్ ఫార్టీ క్యాండిల్లో మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రెడ్ కలర్ క్యాండిల్లో మనకి దాదాపుగా టూ సెవెంటీ రూపీస్ నుంచి టూ ఫార్టీ వన్ రూపీస్ మధ్యలో ఇక్కడ వాళ్ళు పుట్ ఆప్షన్ ఆర్డర్స్ పెట్టుకున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే వాళ్ళ పెండింగ్ ఆర్డర్స్ మేజర్గా ఈ రీజియన్లో ఉంటూ ఉండొచ్చు. మరి ఈ రీజియన్లోకి ఎప్పుడు వచ్చింది ఇది? వన్ ఫార్టీ ఫైవ్కి వచ్చింది. వన్ ఫార్టీ ఫైవ్కి వచ్చి ఆ పెండింగ్ ఆర్డర్స్ అన్నీ ఎగ్జిక్యూట్ అయ్యి దాని తర్వాత రివర్స్ అయింది. కానీ మనం నిఫ్టీ చార్ట్ చూస్తున్నప్పుడు మనం వన్ ఫార్టీకే ఎంటర్ అయిపోతున్నాం. వన్ ఫార్టీ ఫైవ్ క్యాండిల్ కొంచెం కిందకి వెళ్ళి నార్మల్గా వచ్చింది. వన్ ఫిఫ్టీ క్యాండిల్ ఇంకా కింద క్లోజ్ అయింది. కానీ స్టాప్ లాస్ మనం ఒక ఫిఫ్టీన్ పాయింట్స్ కనుక దీని నుంచి కిందకి పెట్టుకుని ఉంటే, అంటే twenty five thousand seven fifty నుంచి పదిహేను పాయింట్ల కిందకి పెట్టుకుంటే twenty five thousand seven hundred and thirty five ఆ లెవెల్ దాకా రాలేదు, రాకుండానే రివర్స్ అయి పెరిగిపోయింది. దీనివల్ల మనకేం అర్థమవుతుంది అంటే ప్రతిసారి మనం యాక్చువల్గా పుట్ ఆప్షన్ యొక్క ప్రీమియం చార్ట్నో లేకపోతే కాల్ ఆప్షన్ యొక్క ప్రీమియం చార్ట్నో చూడాల్సిన అవసరం లేదు. సింపుల్గా మనం స్టాప్ లాస్ని కొంచెం కిందకి జరుపుకొని ఉంచుకునే మైండ్ సెట్ అలవాటు చేసుకుంటే చాలు. అందుకనే నేను నా ప్రీవియస్ వీడియోస్ Order Block గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా Order Block యొక్క బాటమ్ కంటే కొన్ని పాయింట్స్ కింద పెట్టుకోవాలని చెప్పాను, కానీ ఎందుకు ఏంటి అనే పెద్ద ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు. ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు పుట్ ఆప్షన్ ప్రీమియమ్స్ ఒక త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఆ జోన్లోకి వచ్చినప్పుడు ఇంకొంచెం Order Block కంటే కిందకి వెళ్తే కానీ అప్పుడు కానీ ఆ పుట్ ఆప్షన్ ప్రీమియమ్స్ మళ్ళీ అంతకుముందు వీళ్ళు ఏ లెవెల్స్లో అయితే సెల్ చేశారో ఆ లెవెల్స్కి వెళ్ళవన్నమాట. సో పుట్ ఆప్షన్ ప్రీమియమ్స్ని ఆ హయ్యర్ లెవెల్స్కి తీసుకువెళ్ళడానికి కావాలని నిఫ్టీని ఇంకొంచెం కిందకి తీసుకువెళ్తే ఇక్కడ స్మార్ట్ మనీ కాన్సెప్ట్ యూస్ చేసే రిటైల్ ట్రేడర్స్ భయపడి ఎగ్జిట్ అయిపోతారు. ఇన్ఫ్యాక్ట్ ఆ భయపడే కేటగిరీలో మనం కూడా ఉంటాం. దానివల్ల మన స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది. అలా కాకుండా ఇంకొంచెం ఒక ఫైవ్ పాయింట్స్ రిస్క్ మనం తీసుకొని లేదా టెన్ పాయింట్స్ మనం రిస్క్ తీసుకొని ఇంకొంచెం కిందకి గనక మనం స్టాప్ లాస్ పెట్టుకుంటే ఇలాంటి బిగ్ టార్గెట్స్ని బిగ్ ప్రాఫిట్స్ని ఎంజాయ్ చేయగలుగుతాం. సో చాలా సింపుల్గా మీకు అర్థమైంది కదా, ఆర్డర్ బ్లాక్కి కింద ఈ బాటమ్ లైన్ ఏదైతే ఉందో దానికంటే కింద ఫిఫ్టీన్ టు ట్వంటీ పాయింట్స్ కింద మనం స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి. ఈ స్టాప్ లాస్ వెనకాల ఉన్న సైకాలజీ అండ్ ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్కి సంబంధించిన మేజర్ పాయింట్స్ అన్నిటితో నేను తెలుగులో ఒక బుక్ రాశాను కదా, ఆ బుక్ యొక్క లింక్ కింద కమెంట్ సెక్షన్లో కూడా ఉంది. అయితే మీరు ఆల్రెడీ ఆ బుక్ గనక తీసుకుని ఉంటే దాంట్లో మీకు లెవెన్త్ చాప్టర్ అనేది మారుంటుంది చూడండి. ఈ లెవెన్త్ చాప్టర్ స్టాప్ లాస్ ప్లాన్ని నేను కొత్తగా యాడ్ చేశాను. దీనివల్ల మీకు మనం ఆర్డర్ బ్లాక్ని యూజ్ చేసేటప్పుడు స్టాప్ లాస్ని కింద ఎందుకు పెట్టుకుంటున్నాము అనే విషయం అర్థమవుతుంది, ఎంత కిందకి పెట్టుకోవాలి అనే విషయం కూడా అర్థమవుతుంది. హోప్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to Telugu stock channel. Thank you everyone for watching this video.